గ్రామాల్లో లింగ వివక్ష ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆడపిల్ల పుట్టిందంటేనే నెత్తిమీద కుంపటి అనే భావన ఇప్పటికీ ఉంది. ప్రజల్లో మార్పు తీసుకువచ్చేందుకు, లింగ వివక్ష రూపుమాపేందుకు అక్కడక్కడ కొందరు నేతలు కృషి చేస్తున్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంటలో మా ఊరు-మహాలక్ష్మి పథకాన్ని తీసుకువచ్చి ఆడపిల్లల తల్లిదండ్రుల్లో సంతోషాన్ని కలిగిస్తున్నారు వైస్ ఎంపీపీ లాగల వీరారెడ్డి. ఈ గ్రామంలో ఇప్పటి వరకు 30 కుటుంబాలకు 5,000 రూపాయల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి తల్లిదండ్రుల్లో సంతోషాన్ని నింపారు. రాష్ట్రంలో ఆడపిల్లల సంఖ్య తగ్గుతూ వస్తోందని గణాంకాలు చెబుతున్నాయి. ఈ వివక్షను తొలగించేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నా ఫలితాలు రావడం లేదు. ఆడపిల్లల తల్లిదండ్రులను ప్రోత్సహించేందుకు అక్కడక్కడ కొందరు సామాజిక కార్యకర్తలు, నేతలు కృషి చేస్తున్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో 2 గ్రామాల్లో ప్రజా ప్రతినిధులు పుట్టిన ఆడపిల్లల తల్లిదండ్రులకు ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట ఎంపీటీసీ, వైస్ ఎంపీపీ ప్రజాసేవతో పాటు వ్యక్తిగతంగా ఓ పథకాన్ని అమలు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. ఆడపిల్లను పుట్టనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం అనే కాన్సెప్టులో మా ఊరు-మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చారు. పుట్టిన ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులకు 5,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ పత్రాన్ని అందజేసి తన వంతు ప్రోత్సాహకాన్ని అందిస్తున్నారు. రేణికుంట గ్రామంలో ఇప్పటి వరకు 30 కుటుంబాలకు 5,000 రూపాయల విలువగల ఫిక్స్డ్ బాండ్లను అందజేశారు తిమ్మాపూర్ వైస్ ఎంపీపీ లాగల వీరారెడ్డి. దీంతో తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు ఇతర సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వైస్ ఎంపీపీ. తాజాగా మహిళా సంఘాలకు 50 కుర్చీలు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ఆయన్ను అభినందిస్తున్నారు.
ఈరోజు మా ఊరి మహాలక్ష్మి పథకంలో భాగంగా ఎల్వీఆర్ భరోసా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా దాదాపు 30 మంది ఆడపిల్లలకు 5016 డిపాజిట్ చేయడం జరిగింది. అలాగే మహిళా సంఘాలకు కూడా వాళ్ళకు కూర్చోవడానికి కుర్చీలు లేవనే సందర్భంలో నాకు తెలపడం జరిగింది. అదే వాళ్ళ కొరకు ఒక 50 కుర్చీలు దాదాపు 15,000 వర్త్ పెట్టి కొనియడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా రెగ్యులర్గా జరుగుతాయి రేణుకుంట గ్రామంలో. ఈ ప్రజలు ఆశీర్వదించినందుకు నేను ప్రజలకు ఏదైనా సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ సేవ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా సేవ ఇలాగే కొనసాగుతుందని రేణుకుంట ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ప్రజల ఆశీర్వాదం నాపై ఉండాలని.
ఇలాంటి ఆడపిల్లలకు మనం ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఒక కానుక ఇవ్వాలి, పుట్టిన ప్రతి పిల్లకి ఒక కానుక ఇవ్వాలి అనే ఒక సదాశయం ఏదైతే ఉందో ఎక్కడ ఏ గ్రామాల్లో మనం చూసి ఉండం. దాదాపు చాలా తక్కువ గ్రామాల్లో, 1-2 గ్రామాల్లో నేను విన్నాను, బట్ ప్రత్యక్షంగా చూడలేదు. ఈరోజు ఇక్కడ ప్రత్యక్షంగా చూడడము, ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు ఆ గిఫ్ట్ని ఏదైతే తీసుకున్నారో వాళ్ళ కళ్ళలో సంతోషాన్ని చూడడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి కార్యక్రమాల్లో హాజరవ్వడము, వాళ్ళ సంతోషాన్ని చూడడం, ఒక ఆడపిల్ల తండ్రిగా నేను కూడా ఆడపిల్ల తండ్రినే, చాలా ధైర్యంగా ఉన్నాను. మన కోసం సాయం చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. నాయకులు అయితే ఏంటి, వాళ్ళు మనీ మైండ్తో కాకుండా మనం హెల్ప్ చెయ్యాలి అన్నది ఇక్కడ ఒక మొదటి అడుగు వేయడం జరిగింది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. వీరారెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు.
ఈరోజు మహాలక్ష్మి పథకం కింద లాగర వీరారెడ్డి వైస్ ఎంపీపీ రేణుకుంట గ్రామస్తుడు ప్రతి ఆడపిల్లకి 5016 పంచడం జరిగింది. దీనికి గ్రామం తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.